నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. స్వర్ణాంధ్ర విజన్ పై కలెక్టర్లతో సీఎం చంద్రబాబు సమీక్ష. డబ్బులుంటేనే అన్ని పనులు అవుతాయని అనుకోవడం సరికాదు. నెట్వర్కింగ్ పనుల వల్లే పెట్టుబడులు వస్తాయని ముఖ్యమంత్రి ప్రకటన. మార్చి నెలాఖరుతో ముగియనున్న తొలి విడత ఉచిత గ్యాస్ సిలిండర్ల గడువు. ఇప్పటి వరకు 98 లక్షల మంది ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందారన్న మంత్రి నాదెండ్ల మనోహర్. అస్వస్థతకు గురైన మాజీ మంత్రి కొడాలి నాని హైదరాబాద్ లో చికిత్స. గుండెపోటుకు గురైనట్లు వైద్యుల వెల్లడి. గుంటూరు తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేల కార్యాలయాల్లో ఫిర్యాదుల స్వీకరణ. అర్జీలతో బారులు తీరిన బాధితులు. పరిష్కరిస్తామని ఎమ్మెల్యేల హామీ. స్వర్ణాంధ్ర విజన్ 2045 లక్ష్య సాధన కలెక్టర్ల సామర్థ్యం, నెట్వర్కింగ్, సకాలంలో పనులు వెనుకలు చేసే ఫలితాలు రాబట్టడంపైనే ఆధారపడి ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. డబ్బులుంటేనే అన్ని పనులు అవుతాయనుకోవడం సరికాదు. మీరు చేసే నెట్వర్కింగ్ పనుల వల్ల పెట్టుబడులు వస్తాయి. కొత్తగా 2000 కోట్లతో వయాబిలిటీ గ్యాప్ ఫండ్ కూడా ఏర్పాటు చేశాం. అవసరమైతే దాన్ని మరో 3.4 వేల కోట్లు పెంచుతాం. కలెక్టర్లు ప్రాజెక్టులకు రూపకల్పన చేసి పెట్టుబడిదారులను తీసుకొస్తే వీజీఎఫ్ కింద నిధులిస్తాం. జిల్లా స్థాయి ప్రాజెక్టులైనా ప్రభుత్వం తోడ్పాటు అందిస్తుందని ఆయన పేర్కొన్నారు. కలెక్టర్ల సదస్సులో స్వర్ణాంధ్ర విజన్ లక్ష్య సాధనపై సీఎం చంద్రబాబు సమీక్షించారు.
వచ్చినప్పుడు బ్రాడ్గా మీరు చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఈ సంవత్సరం మనం టార్గెట్ పెట్టుకుని 3,11,004 రూపాయలు పర్ క్యాపిటా ఇన్కమ్ ఆవరేజ్. ఈ సంవత్సరం మనం గ్రో అయింది 12.02%. ఇప్పుడు మీరందరూ నాకు అన్ని విషయాలు చెప్పారు, కానీ ఇక్కడ నేను అన్ని మా ఫైనాన్స్ కూడా ఇవ్వకపోతే, ప్లానింగ్ కూడా ఇవ్వకపోతే నేను ఇప్పుడు రాసుకుంటా కూర్చున్నాను. మొత్తం డేటా అంతా వచ్చిన డేటా అంతా. శ్రీకాకుళం ఇప్పటికే ఆ జిల్లాల్లో మీరు చూస్తే 6 జిల్లాలు, 6 జిల్లాల్లో highest per capita income Visakhapatnam, second highest per capita income Anakapalli. ఈ ప్రజలకు కూడా వెళ్ళాలి, వాళ్ళు కూడా స్ఫూర్తి రావాలి, మీలో కూడా చైతన్యం రావాలి. విశాఖపట్నం ఈ సంవత్సరానికి మనం 4,86,235 నుంచి 5,32,893 రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది. Highest in the state Visakhapatnam. ఆంధ్రప్రదేశ్లో 5 లక్షల పైన ఉండే మొదటి రాష్ట్రం, మొదటి జిల్లా విశాఖపట్నం. Congratulations, that district deserves. 5వ ర్యాంక్. విజయనగరం 16వ ర్యాంక్, పార్వతీపురం మాన్యం 4వ ర్యాంక్, అల్లూరి సీతారామరాజు 25, విశాఖపట్నం 12, అనకాపల్లి 9. ఓన్లీ సమ్ ఇష్యూస్ తీసుకున్నాం. రాబోయే రోజుల్లో కాంప్రహెన్సివ్ చేయాలి. భాస్కర్ గారు ఇక్కడే ఉన్నారు, హిమాన్షు ఉన్నారు. మీరు చేసింది NTR Bharosa, ration, ROR, F line, ఈ నాలుగే చేశారు. అన్నీ కూడా కాంప్రహెన్సివ్ చేయాలి. చేస్తే నాకు ఒక ఐడియా వస్తుంది, కలెక్టర్స్ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది, they will correct it. ఇవి కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ యొక్క సర్కిల్ చూసినప్పుడు విశాఖపట్నం రాబోయే రోజుల్లో అనేకమైన ప్రణాళికలు తయారు చేశాం. విశాఖపట్నం ఆ జోన్లో మెయిన్ సెంటర్గా ఉండి 5 జిల్లా హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. ఇది కాకుండా 6 ఆ జిల్లాలు ప్రత్యేకంగా 6 వచ్చాయి, ఇంకా 5 ఉన్నాయి. ఎటు చూసినా ఒక మాండ్యం లేకుంటే అరకు, ఈ రెండు కొంచెం టైం తీసుకుంటుంది. కానీ ఇక్కడ అన్నిటికీ
దీపం 2.0 పథకం తొలి గ్యాస్ సిలిండర్ కోసం మార్చి 31 వరకు సమయం ఉందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మహిళలకు ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్న హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుందని చెప్పారు. ఇప్పటి వరకు 98 లక్షల మంది తొలి ఉచిత గ్యాస్ సిలిండర్లను వినియోగించుకున్నారని చెప్పారు.
అందరూ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలో భాగంగా దీపం 2 పథకం అద్భుతంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఆలోచనలతోటి దీపావళి నుంచి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మొదటి విడతలో భాగంగా ప్రతి ఒక్క లబ్ధిదారులకి దీపం 2 కింద గ్యాస్ ఉచితంగా అందించడానికి ఒక అద్భుతమైన ప్రయత్నం జరిగింది. ఇప్పటి వరకు సుమారు 98 లక్షల మంది వినియోగదారులు దీన్ని ఉపయోగించుకున్నారు. మార్చి 31వ తారీఖు వరకు ఇంకా సమయం ఉంది కాబట్టి దయచేసి మన రాష్ట్రంలో అర్హత ఉన్న లబ్ధిదారులందరూ కూడా ఉచిత గ్యాస్ పథకం దీపం 2 కింద పొందే విధంగా మీరు ఇమీడియట్గా నమోదు చేసుకోవాల్సిన అవకాశం ఉంది. మరి ఏప్రిల్ 1 నుంచి కొత్తగా మళ్ళీ 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నాం కాబట్టి ఆ కార్యక్రమం ప్రారంభం అవ్వకుండా ముందు ఈ కార్యక్రమంలో మొదటి విడతలో భాగంగా ఉన్న ఒక ఉచిత గ్యాస్ సిలిండర్ని ముందుగా మీరు మార్చి 31వ తారీఖు లోపు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, దయచేసి ఇమీడియట్గా మీరు నమోదు చేసుకుని మార్చి 31వ తారీఖు కల్లా మీరు గ్యాస్ బుకింగ్ చేసుకోమని మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పౌర సరఫరాల శాఖ నుంచి మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం.
మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత కొడాలి నాని అస్వస్థతకు గురయ్యారు. హైదరాబాద్ లోని గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రిలో ఆయన చేరారు. గ్యాస్ట్రిక్ సమస్యతో చేరిన నానికి అక్కడి సిబ్బంది పలు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ క్రమంలో గుండె సంబంధిత సమస్య ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. కొడాలి నానికి చికిత్స కొనసాగుతోంది. గుంటూరు పశ్చిమ టీడీపీ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం గ్రీవెన్స్ నిర్వహించారు. ఈ మేరకు స్థానిక ప్రజల నుండి ఎమ్మెల్యే గల్లా మాధవి అర్జీలను స్వీకరించారు. ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించిన ఎమ్మెల్యే తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి మాట్లాడుతూ అవినీతి, కక్షపూరిత రాజకీయాలతో గత వైసీపీ ప్రభుత్వం పనిచేసిందని చెప్పారు. వైసీపీ ప్రజా ప్రతినిధులు కాలం గడిపిన ఫలితంగా నేడు ప్రజల నుండి సమస్యలు వెల్లువెత్తుతున్నాయని అన్నారు. ఇప్పటికీ మీతోనే నేను, మీ వెంటనే నేను కార్యక్రమం పేరుతో క్షేత్రస్థాయిలో పర్యటించడంతో పాటు వారానికి 4 రోజులు పార్టీ కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంటున్నామని హామీ ఇచ్చారు.
కూడా గ్రీవెన్స్ డేగా మన బుధవారాన్ని మన ఆఫీస్ లో జరుపుకోవడం జరుగుతుంది. ఎన్నో రకాలైన సమస్యలతో ప్రజలందరూ వస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ సమ్మర్ కారణం వల్ల వాటర్ గురించి అడుగుతా ఉన్నారు. అదే విధంగా రీసెంట్ గా మనకి శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిమిత్తం ఈ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దానికి కావాల్సిన ఇంటర్నల్ రోడ్స్ ని వైడ్ చేసుకునే ప్రాసెస్ లో అక్కడ కాస్త ఈ స్ట్రీట్ వెండర్స్ ని లిఫ్ట్ చేయడం, వాళ్ళకి వెండింగ్ జోన్స్ కి డైవర్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి కాస్త ప్రత్యామ్నాయ మార్గాలు వచ్చిన తర్వాత ఈ జోన్స్, ఈ వెండర్స్ అన్నింటినీ కదిలించాల్సిందిగా వాళ్ళన్ని గ్రీవెన్స్ తీసుకొని రావడం జరుగుతుంది. అదే విధంగా కొన్ని డివిజన్స్ లో వర్క్స్ ఆగిపోయిన పరిస్థితి కనపడుతుంది. కాంట్రాక్టర్లు సుముఖంగా లేకపోవడం, గత ప్రభుత్వ చర్యల వల్ల వాళ్ళకి బిల్స్ పాస్ కాని పరిస్థితుల్లో ఈ రోజు కాంట్రాక్టర్లు వచ్చి ఏ చిన్న పని చేయాలన్నా భయపడుతున్న పరిస్థితులు. అయితే ఆ డివిజన్ లీడర్లు కానివ్వండి, ఇక్కడ స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు కానివ్వండి, ఈ యొక్క సమస్యలతో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇలాగా ఇంక కొన్ని వచ్చి వాళ్ళ కుటుంబ సమస్యలతో కొంతమంది వస్తూ ఉండడం జరుగుతుంది. ప్రధానంగా అటు డెవలప్మెంట్ పరంగా, ఇటు సంక్షేమ పరంగా కూడా వారి వారి సమస్యలతో ఈ రోజు ఆఫీస్ కి రావడం జరుగుతుంది. అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మాత్రం వారానికి 4 రోజులు ఈ ఆఫీస్ లో గ్రీవెన్స్ నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉంటూ వాళ్ళ సమస్యల పరిష్కారమే మా దిశగా మేము కూటమి ప్రభుత్వం
గుంటూరులోని కొత్తపేటలో రాష్ట్ర బీసీ సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా బీసీ సమన్వయ కమిటీలో నూతనంగా మహిళా కమిటీని ఏర్పాటు చేశారు. రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలుగా దేవి, చైర్మన్ గా వేమేశ్వరి, అధికార ప్రతినిధిగా నాగ మల్లేశ్వరి తదితర సభ్యులతో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం వివరాలను బీసీ సమన్వయ కమిటీ ప్రతినిధులు లక్ష్మీనారాయణ, రమణ మల్లేశ్వరి, వేమేశ్వరి మీడియాకు వివరించారు. కులగణనపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. కులగణన సాధన కొరకు ఏప్రిల్ 11వ తేదీన పూలే విగ్రహాల వద్ద ఆందోళన నిర్వహిస్తున్నట్లు వారు వెల్లడించారు.
కూర్చోండి, కూర్చుంటే
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, చేయాలి కులగణన, చేయాలి కులగణన, చేయాలి బీసీల కులగణన. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
ఓట్లు మాయే, ఓట్లు మాయే.
నా పేరు I Vemeswari. నేను మహిళా సమన్వయ కమిటీ రాష్ట్ర చైర్మన్. ఈరోజు ఈ గుంటూరు జిల్లాలో మహిళా సమన్వయ కమిటీ సదస్సుని మన దేవిగారి, పొట్లూరు దేవిగారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇది ఒక శుభపరిణామం. అలాగే ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏంటి అంటే, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల్ని అణిచివేస్తూ ఉన్నారు. మేము జనాభాలో చాలా ఎక్కువ శాతంలో ఉన్నప్పటికీ ప్రాతినిధ్యంలో మాత్రం చాలా వెనకబడిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు బీసీలకి దాపురిస్తూ ఉంది. కాబట్టి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాలను కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఒకటే అడుగుతూ ఉన్నాము, మీరు ఎందుకని చెప్పేసి సమగ్ర కులగణన చేయడం లేదని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. మాకు రావాల్సినటువంటి హక్కుల్ని కొద్దిమంది మాత్రమే దీన్ని అనుభవిస్తూ ఉన్నారు. మాకు చట్టసభల్లో కానీ అసెంబ్లీల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ మాకున్నటువంటి రిజర్వేషన్లు వాళ్ళు లాక్కొని మా యొక్క హక్కుల్ని కాలరాస్తూ ఉన్నారు. కనీసం మానవ హక్కులు కూడా బీసీల వైపు తొంగి చూసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఒకసారి ఆలోచించాలి. పక్కనున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం బీసీలని మరి చట్టం చేసి వాళ్ళకి రావాల్సినటువంటి రిజర్వేషన్లు అమలు చేస్తారని చెప్పేసి అసెంబ్లీలో ప్రకటన చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచించాలని చెప్పేసి మేము బీసీలుగానే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న
అందరికి కూడా నమస్కారం. ఈరోజు ఈ సభ ముఖ్య ఉద్దేశం వచ్చేటప్పటికి బీసీ సమన్వయ కమిటీ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే బీసీలకు అనేది అన్యాయం జరుగుతుంది కాబట్టి బీసీలు జనగణన జరగాలి, దాంట్లో బీసీ కులగణన అనేది కంపల్సరీ జరగాలి. ఇప్పుడు ప్రత్యేకంగా మనం చూసాం, తెలంగాణలో ఆల్రెడీ జరిగింది. దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆల్రెడీ ఈ బీసీల యొక్క కుల జనగణన జరగాలి. ఎప్పుడైతే బీసీల యొక్క కుల జనగణన జరుగుతుందో ఆటోమేటిక్గా బీసీలకు అనేది ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ విద్యపరంగా కూడా న్యాయం జరిగిద్ది అనేది మా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు చట్టసభల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ ఎక్కువ శాతం ఉన్న బీసీలు మహిళలు కానీ మరి పురుషులు కానీ ఎవరైనా సరే వీళ్ళకి అవకాశాలు అనేది లేదు. ఎప్పుడైతే కుల జనగణన అనేది జరుగుతుందో అప్పుడు మాకనేది బీసీలకు అనేది న్యాయం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మేము ఈరోజు బీసీలు అట్లానే ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీ మహిళలు అందరిని కూడా కలుపుకొని మరి మండలాల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా రేపు ఏప్రిల్ 11వ
రోజున ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గుంటూరు జిల్లా రావటం జరిగింది. ముఖ్య ఉద్దేశం మరి ఈ రాష్ట్రంలో బీసీ కులగణన తీయమని చెప్పేసి ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమాలు నడుస్తున్నాయి. దీనిలో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్లో బీసీ సంఘాలన్నింటినీ కలిపి ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా బీసీ కులగణన తీయాలని చెప్పి ఏప్రిల్ 11న మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి రోజున జ్యోతిరావు పూలే విగ్రహాల దగ్గర నిరసన కార్యక్రమం, శాంతియుత నిరసన కార్యక్రమం చేపట్టాలని మరి రాష్ట్ర పర్యటనలో ఈ రోజున గుంటూరు జిల్లా రావడం జరిగింది. మరి గుంటూరు జిల్లాలో మహిళా విభాగాన్ని కూడా రాష్ట్ర బీసీ సమన్వయ కమిటీ మహిళా విభాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇకనైనా గమనించాలి, పక్క రాష్ట్రమైన తెలంగాణ ప్రభుత్వం బీసీ కులగణన తీసి 42% బీసీలకి ఈ రోజున రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి బీసీ కులగణన మొత్తం జనాల కులగణన తీసి 52%గా బీసీ కులగణన రావడం జరిగింది. ఆ లెక్కలు కూడా మా దగ్గర ఉంది. మరి 52% మాకు ఆ లెక్కల ప్రకారం ఇస్తారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మీద మీకు నమ్మకం అయితే మళ్ళీ కులగణన తీసి మా వాటా ఎంతో, మా జనాభా ఎంతో మాకు వాటా ఇవ్వాల్సిన అవసరం ఉందని.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నిర్వహించిన ప్రజా దర్బారుకు మంచి స్పందన వచ్చింది. అనేక డివిజన్ల నుండి స్థానిక ప్రజలు తరలివచ్చి తమ సమస్యలపై అధికారులకు ఫిర్యాదులు అందజేశారు. ప్రజా సమస్యలకు వేగవంతంగా పరిష్కారం చేసే ఉద్దేశంతో గ్రీవెన్స్ నిర్వహించినట్లు స్థానిక ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. కూటమి పాలనతోనే అన్ని వర్గాల సంక్షేమం, అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన స్పష్టం చేశారు.
13 పెట్టారు సార్. నా పేరు చెప్పేసి చేతి వృత్తుల వారికి లోన్ల అప్లికేషన్ పెడతాం జరిగింది. 4000 చేయడం జరిగింది. డిజేబుల్ పెన్షన్ వాళ్ళకి ఒక్కసారిగా 6000 అనేటువంటి చేయడం జరిగింది. 302 పెన్షన్లు అనేటువంటి ఇప్పుడు ఇస్తున్నాము. రీసెంట్గా మళ్ళా కుట్టు మిషన్ అనేటువంటివి ఆన్లైన్.
ఆ అప్లికేషన్స్ ఏదైతే మీరు ఈడబ్ల్యూఎస్, కాపు, కమ్మ, వైశ్య కార్పొరేషన్, తర్వాత బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్ ఇచ్చిన అప్లికెంట్స్ ఉన్నారు. ఒకసారి క్లారిటీ తెచ్చుకోండి. ప్రతి ఒక్క ఇంటికి కూడా అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా.
రాష్ట్రంలో మంచి ప్రభుత్వానికి నిదర్శనం ఈ కార్యక్రమం. ప్రజా దర్బార్ పేరుతో ప్రతి బుధవారం కూడా ప్రజల వద్దకు శాసనసభ్యులు వెళ్ళి వాళ్ళ సమస్యలను కనుక్కోవడం, వారికి పరిష్కరించేటటువంటి దిశగా కార్యక్రమాన్ని తీసుకోమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ముఖ్యంగా ఈరోజు పెన్షన్స్ కోసం ప్రజలు వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, ఏసీ ఉందనో, పిల్లలకి ఉద్యోగం వచ్చిందనో, లేకపోతే కారు కొన్నారనే నెపంతో పెద్దవారికి సైతం కూడా అనేక మందికి పెన్షన్లు కోత పెట్టినటువంటి పరిస్థితులు. ఈరోజు 65 లక్షల మందికి పెన్షన్లు ఇచ్చేటువంటి ఒక పెద్ద కార్యక్రమాన్ని ప్రభుత్వం పక్కన చేస్తూనే రాబోయేటువంటి రోజుల్లో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్లు కల్పించడానికి ఒక నెలలో ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా పారిశుద్ధ్యం కానీ, రోడ్ల మరమ్మతులు కానీ, అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు ప్రజలు ఈరోజు ముందుకొచ్చి అర్జీలు ఇస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా శాఖపరమైనటువంటి అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం, అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఇష్యూస్ని కూడా, లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి ఇష్యూస్, అనేక సమస్యల మీద ఈరోజు ప్రజలు వచ్చి కలుస్తూ ఉన్నారు. ప్రతి వారం కూడా ఏదో ఒక సచివాలయం పరిధిలో ఈ కార్యక్రమాన్ని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో తప్పకుండా చేస్తాం. చేసి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడానికి అధికారులను అప్రమత్తం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని పన్ను చెల్లింపుదారులకు విజ్ఞప్తి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో చెల్లించాల్సిన ఆస్తి పన్నులు మరియు ఖాళీ స్థలం పన్నులు బకాయిలకు కూడా ప్రభుత్వం వారి వడ్డీలో 50% వడ్డీ మినహాయింపు ఇచ్చినందున పన్ను చెల్లింపుదారులు ఈ సదవకాశం వినియోగించుకుని ఏకమొత్తంగా పన్నులు 29/3/2025లోగా చెల్లించి నగరపాలక సంస్థ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరడమైంది.
వాణి స్పీడ్
ఆపరా.
కొంచెం
15 సెకండ్లు
వన్ అదే తిరిగిద్దిగా, ఎదరికెళ్ళి వెళ్తే ఫ్రంట్ కాదు.
ఆగితే పైన తీసేసుకో. ఓకే, ఈ బండి వస్తుంది, ఆగి బండి పోనీ.
వైసీపీకి చెందిన మాజీ మహిళా నేతలపై సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడుతూ పైశాచిక ఆనందం పొందుతున్న వారిని కఠినంగా శిక్షించాలని నారాయణమూర్తి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అసభ్యకరంగా మహిళల ఫోటోలు చిత్రీకరించి పోస్టులు పెట్టడమేనా మీ ఎజెండా అని ఆయన ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్ మాజీ మహిళా మంత్రులపై అసభ్యకరంగా ఫోటోలు చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ రాష్ట్ర YSR Congress party grievance cell ఉపాధ్యక్షులు ఓం నారాయణమూర్తి తాడేపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు.
ఇవాళ కూడా మళ్ళీ పోలీస్ స్టేషన్ లో ఏవైతే మార్ఫింగ్ ఫోటోలు పెట్టి అవమానకరంగా వాళ్ళ యొక్క పేరును దిగజార్చే విధంగా, అగౌరవపరిచే విధంగా మహిళలందరినీ మా పార్టీకి సంబంధించిన మాజీ మంత్రివర్యులు రోజా గారు మరియు ఇతరులని మహిళల్ని అసభ్యంగా చూపిస్తూ ఫోటోలు పెట్టి సోషల్ మీడియాలో పైశాచిక ఆనందాన్ని పొందుతున్న ఈ ఐటీడీపీ కానివ్వండి, ఆ ఐటీడీపీ యొక్క ప్రోత్సాహంతో చేస్తున్న మిగతా ఈ సోషల్ మీడియా తెలుగుదేశం సంబంధించిన సోషల్ మీడియా వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం. ఎస్ఐ గారు తీసుకున్నారు, సిఐ గారు కూడా ఉన్నారు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, మీ ఎజెండా మహిళలను అసభ్యంగా ప్రోపగండా చేయడమేనా, వాళ్ళ గౌరవాన్ని తగ్గించే విధంగా, అవమానపరిచే విధంగా నీచంగా దిగజారి మీరు పోస్టులు పెట్టడమేనా మీ ఎజెండా, లేదంటే మీరు పాలన సరిగా చేయడమా మీ ఎజెండా? మీ ప్రభుత్వం యొక్క ఎజెండా ఏంటి? మహిళలను అవమానించడం, దాంట్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఆ పోస్టులో చాలా పోస్టులు, ఇవాళ వందలాది పోస్టుల రకాల ఈ అశ్లీలమైన లేదంటే జుగుప్సాకరంగా జగన్ గారిని ఇన్సల్ట్ చేస్తూ, అగౌరవపరుస్తూ, ఆయన యొక్క పేరును దిగజారుస్తూ చేసిన వీడియోలు కానివ్వండి, ఆ పోస్టులు కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, ఇతర మాధ్యమాల ద్వారా చేసినవి కానివ్వండి, వాటి మీద మేము రోజు ఇస్తా పోతా ఉన్నాం వచ్చి. కానీ ఒక్క కేసు కూడా కట్టలా పోలీసు వారు. మరి చట్ట ప్రకారం వ్యవహరించాల్సిన మరి పోలీసు వారు ఎందుకు ఇట్లా చేస్తున్నారో మరి వాళ్ళకి అర్థం కావాలి. ఎవరి ఆధ్వర్యంలో, ఎవరి డైరెక్షన్లో, ఎవరి సూచనల మేరకు ఈ కేసులు కట్టకుండా మరి నిర్లక్ష్యం వహిస్తున్నారో వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా ఇస్తా పోతాం. తర్వాత వీళ్ళ అధికారులు ఎవరైతే ఉన్నారో ఎస్పీ కానివ్వండి, డీసీపీ కానివ్వండి, వీళ్ళని కూడా కలిసే కార్యక్రమం చేస్తాం, ప్రయత్నం చేస్తాం. అప్పుడు కూడా మాకు స్పందన రాకపోతే కోర్టు కూడా వెళ్ళే కార్యక్రమం చేస్తాం. కోర్టులో ప్రైవేట్ కేసు వేసే కార్యక్రమం కూడా చేస్తాం. ఎవరైతే దీని మీద వివక్ష.
ఎంటీఎంసీ పరిధిలోని చిర్రావూరు గ్రామంలో రైతులు, గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను మంత్రి నారా లోకేష్ చొరవ తీసుకుని పరిష్కరించాలని మాజీ రాజ్యసభ సభ్యులు పి మధు డిమాండ్ చేశారు. చిర్రావూరు గ్రామంలోని రైతులు, సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న మురుగునీటి సమస్యపై వివిధ ప్రజా సంఘాల నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా లైబ్రరీ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో మధు మాట్లాడుతూ మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని తాడేపల్లి మండల విలీన గ్రామంలో పారిశుద్ధ్యం పడకేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు గుంటూరు జిల్లా నాయకులు why Netaji, Andhra Pradesh రైతు సంఘం జిల్లా అధ్యక్షులు జొన్న శివశంకరరావు, బొంతిరెడ్డి, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పరిష్కారం చేయమని చెప్పి కోరడం కోసం. లేకపోతే ఇప్పుడు నేను చేయలేనుకో, మాట్లాడదాం నాతో అలా నాన్న మాట్లాడతాడు కానీ నేను మాట్లాడే పరిస్థితి కనపడుతుంది నాకు. అందువల్ల నలుగురు వెళ్ళి అన్ని గ్రామాల నుంచి వెళ్ళి పవన్ లోకేష్ని కలిసి లోకేష్కి అర్థించి అయ్యా ఇప్పుడు కానీ అట్లా కానీ చేయలేదనుకో లేనిపోవడం డబ్బులు అయిపోతుంది. ఆ రకంగా ఇదే మాట అందరినీ కలుసుకొని.
లో పంపింగ్ స్కీమ్ నుంచి వచ్చేటువంటి నీళ్లు, మురుగు నీళ్లు ఈ పంటలు పండకుండా పోయే పరిస్థితికి దారితీసింది. అదే రకంగా ఈ కట్ట పక్కన మురుగు వెళ్ళేదానికి చాలా కాలంగా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ మురుగు పోకుండా అక్కడక్కడ అడ్డగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి వెంటనే ప్రజలకి బాధ్యత వహించే దానికోసం ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి ఇక్కడ చిర్రావూరులో రైతులందరూ కూడా కోరుతున్నారు. రైతుల యొక్క కోరికను మన్నించి తాగడానికి మంచినీళ్లు, రోడ్లు, అన్నిటికంటే ముఖ్యమైనది మురుగు. ఈ సమస్యలు వెంటనే లోకేష్ చొరవ తీసుకొని పరిష్కారం చేయాలని చెప్పేసి రైతులు కోరుతున్నారు. ఆ రకంగా 28వ తారీఖున ఇంటర్వ్యూ కూడా ఇస్తే మేమందరం పోయి చెప్తామని చెప్పేసి చెప్తున్నారు. వారి కోరికను మన్నించి లోకేష్ చొరవ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన సౌందర్య చావుకు కారణమైన దోషులను కఠినంగా శిక్షించాలని హైదరాబాద్ రాష్ట్ర కార్యదర్శి డి రమాదేవి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం ఎంటీఎంసీ పరిధిలోని కుంచనపల్లి గ్రామంలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన కుక్కమళ్ల సౌందర్య మృతి వార్త తెలుసుకున్న రమాదేవి సౌందర్య కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ రాష్ట్రంలో ఆడపిల్లలపై అఘాయిత్యాలు పెరిగాయని అన్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న సౌందర్య భర్త రాజు దుర్మార్గంగా సౌందర్యం హతమార్చి ఆత్మహత్యగా చిత్రీకరించారని స్థానిక మహిళలు, గ్రామస్తులు చెప్పడం బాధాకరమైన విషయమని అన్నారు.
ఇక్కడ కుంచనపల్లి గ్రామంలో సౌందర్యని చాలా దారుణంగా దుర్మార్గంగా భర్త చంపేయడం అనేది ఇంతమంది మహిళలు ఈ గ్రామస్తులందరూ కూడా తీవ్రంగా ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యాన్ని చూస్తే అతను ఎంత దుర్మార్గంగా వ్యవహరించాడు అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. ఆ పాప స్కూల్లో టీచర్ గా పనిచేస్తా ఉంది. టీచర్ గా పనిచేయడమే కాదు, సాయంత్రం పూట పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు కూడా ట్యూషన్ చెప్పేది. చాలా మంచి అమ్మాయి ఆ అమ్మాయి అనేటటువంటిది అందరూ చెప్తా ఉన్నటువంటి విషయం. భర్త ప్రేమించి చేసుకున్నటువంటి అతను ఏ పని చేయకుండా ఆవారాగా తిరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆ అమ్మాయి సంపాదన మీద ఆధారపడటమే కాదు, ఆనాడు ప్రేమించి పెళ్లి చేసుకున్న అతను తండ్రి దగ్గరికి వెళ్లి డబ్బు తీసుకురమ్మని చెప్పేసి వేధిస్తున్నటువంటి ఫలితంగానే ఈ రోజు ఇంత దుర్మార్గానికి ఒడిగట్టాడు అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. ఇక్కడ తనతో పాటు కలిసి ఉండేటటువంటి మామగారి పాత్ర కూడా భర్తతో పాటు ఉండుంటుంది అనేది గ్రామస్తులు చెప్తా ఉన్నారు. అందువల్ల పోలీసులు దీన్ని లోతుగా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఇవాళ మగపిల్లలు చాలా మంది ఇలాంటి బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి, ఆడపిల్లల మీద అనుమానం పేరుతోనో ప్రేమ పేరుతోనో లోబర్చుకున్నటువంటి పిల్లల్ని కూడా పెళ్ళైన తర్వాత ఇష్టారాజ్యంగా పెత్తనం చేయడం, దౌర్జన్యం చేయడం, కొట్టడం, తిట్టడం, డబ్బు కోసం వేధించడం, ఇట్లాంటి అనేక పనులు జరుగుతూ ఉన్నాయి. పోలీసులకు 2 సార్లు కంప్లైంట్ ఇచ్చినట్టు చెప్తా ఉన్నారు. కుటుంబ తగాదాలు ఇప్పుడు జరుగుతున్నటువంటి కేసుల్లో 100కి 33% కుటుంబ తగాదాలు. ఇళ్లలో తాగుచ్చి తన్నేటటువంటి వాళ్ళు, డబ్బుల కోసం తన్నేటటువంటి వాళ్ళు, చాకరీ చేయకుండా ఆడవాళ్ళు చాకరీ చేస్తా ఉంటే ఆ చాకరీ మీద ఆధారపడుతున్నటువంటి వాళ్ళు ఇంత అన్యాయంగా చంపేసేటటువంటి పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఇక్కడ రాజధాని ప్రాంతంలో ఈ గ్రామంలో ఈ రకంగా జరిగింది. మొన్న డీజీపీ ఆఫీస్ ప్రక్కనే 2 నెలల క్రితము ఒక కానిస్టేబుల్ గా పనిచేసేటటువంటి అతను కూడా ఇలాగే భార్యను చంపేయడం జరిగింది. వీటి మీద తక్షణం విచారించి అలాంటి వాళ్ళకి ఇక్కడ అడుగుతా ఉన్నటువంటిది మహిళ అడుగుతున్నది ఏంటంటే ఆ అమ్మాయితో పాటు వాడు పోవాలి అని, అంటే అంత తీవ్రంగా వాళ్ళ మీద శిక్ష ఉండాలి అనేటటువంటిది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. కానీ ప్రభుత్వ చర్యలు చాలా శూన్యంగా ఉన్నాయి. అందుకనే పోలీసులు ఏం చేస్తారు, మాకు అప్పచెప్పండి మేం చూసుకుంటాం అనేటటువంటి వాదన కూడా ఇక్కడ మహిళలు చేస్తా ఉన్నారు. ఇంకొక ఆడపిల్లకి ఇలా జరగకూడదు అని చెప్పేసి అంటే చదువు, ఉద్యోగం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. స్వర్ణాంధ్ర విజన్ పై కలెక్టర్లతో సీఎం చంద్రబాబు సమీక్ష. డబ్బులుంటేనే అన్ని పనులు అవుతాయని అనుకోవడం సరికాదు. నెట్వర్కింగ్ పనుల వల్లే పెట్టుబడులు వస్తాయని ముఖ్యమంత్రి ప్రకటన. మార్చి నెలాఖరుతో ముగియనున్న తొలి విడత ఉచిత గ్యాస్ సిలిండర్ల గడువు. ఇప్పటి వరకు 98 లక్షల మంది ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందారన్న మంత్రి నాదెండ్ల మనోహర్. అస్వస్థతకు గురైన మాజీ మంత్రి కొడాలి నాని హైదరాబాద్ లో చికిత్స. గుండెపోటుకు గురైనట్లు వైద్యుల వెల్లడి.
గుంటూరు తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేల కార్యాలయాల్లో ఫిర్యాదుల స్వీకరణ. అర్జీలతో బారులు తీరిన బాధితులు, పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.